Praise the Lord. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో విరిగి నలిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. కీర్తన గ్రంథం 31:4 అధ్యాయం 18వ వచనం. దావీదు అసహ్యకరమైన పాపములకు వ్యభిచారమునకు నరహత్యకు లోనయ్యను. కానీ నాతాను ప్రవక్త అతని పాపమును ఎత్తి చూపించి ఖండించిన వెంటనే దావీదు తన పాపమును గ్రహించుకొని దేవుని సన్నిధిలో విరిగిపోయెను. అయ్యో, నేను పాపము చేసితిని, నీకు కేవలం నీకు విరోధముగా పాపము చేసి ఉన్నాను. ప్రభువా, నన్ను క్షమించుము, నన్ను కడుగుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము అని విరిగి నలిగిన హృదయముతో ప్రార్థించెను. ఈ మాటలు కీర్తన 51లో చూస్తాం. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను అని మొరపెట్టెను. నీవు చేసిన పాపము కొరకు లోతుగా పశ్చాత్తాపడుచు పాపమును ఒప్పుకొని విడిచిపెట్టు హృదయమే విరిగి నలిగిన హృదయం. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. దావీదు తన జీవితాంతం వరకు ఆ విరిగి నలిగిన హృదయమును కాపాడుకొనుచు దీనుడై పాత పాపముల వైపు తిరగలేదు. దేవుని వాక్యము ద్వారా, దేవుని సేవకుల ద్వారా నీ పాపము జ్ఞప్తికి వచ్చినప్పుడు నీ పాపము కొరకు పశ్చాత్తాపడి ఒప్పుకొని ప్రభువును క్షమాపణ అడుగుచున్నావా? లేక దేవుని సేవకులపై తిరగబడి విమర్శించుచున్నావా? దేవుడు నా హృదయమును ఎందుకు కఠినపరచవలెను? దావీదు హృదయం వలె నా హృదయమును ఎందుకు విరగ్గొట్టకూడదని కొందరు అడగవచ్చును. ఒక బంగాళదుంపను కోడిగుడ్డును ఉడకబెట్టినచో ఒకటి మెత్తబడును, ఒకటి గట్టిపడును. అది వాటి స్వభావం. అలాగే దేవునికి లోబడితే నీ హృదయము మెత్తబడును, లేకపోతే గట్టిపడును. పాపము హృదయమును కఠినపరుచును. నీ పాపము ఒప్పుకొని విడిచిపెట్టుటకు సిద్ధపడుము. అప్పుడే నీ హృదయము విరుగును.